Hi friends, welcome to B T nine Creations. ఈరోజు వినాయక చవితి కదండి. సో ఈరోజు మనం పాటించవలసిన కొన్ని నియమాలు, అంటే వినాయక చవితి నాడు పాటించవలసిన నియమాలు. మొదటగా వినాయక చవితి నాడు ఇల్లు శుభ్రం చేసుకుని తలంటు స్నానం ఆచరించి శుభకాలంలో గణేశుని పూజించాలి. శుభప్రదంగా ఉండాలంటే గృహ గృహంలో ఈశాన్య మూలలో ఎర్రని బట్టపై విగ్రహాన్ని ప్రతిష్ఠించండి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. మట్టి లేదా పసుపు గణపతిని పూజించి దర్భ, గడ్డి, పూలు, పండ్లు, ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ప్రసాదాలు లడ్డూలు, మోదకాలు, పులిహార, పాయసం సమర్పించాలి. ఇంకా ఇరవై ఒకటి పత్రులు అంటే ఆకులు సమర్పించాలి. పూజలో విరిగిన విగ్రహాన్ని కానీ, తులసి దళాన్ని కానీ, మొగలి పువ్వును కానీ ఉపయోగించకూడదు. ఉపవాసం చేసేవారు బ్రహ్మచర్యము పాటించాలి. తామసిక వస్తువులు తినకూడదు. గణేష్ చతుర్థి నాడు గొడవ పడటం, కోపం తెచ్చుకోవటం కూడా చేయకూడదు. ఇవండి.